గడ్డ నుంచి, అన్నారం నుంచి, సుందిల్ల నుంచి, మేడారం నుంచి, డైరెక్ట్ రామడుగు నుంచి మిడ్ మానేరు దాకా నీళ్ళు వస్తే ఆ యొక్క ఎన్రూట్ మొత్తం కూడా ప్రజలు కాలువలు నింపించుకొని, చెరువులు నింపించుకొని సంతోషపడ్డారు. మేమందరం సజీవ సాక్ష్యాలు కదా, మేమందరం చూసినాం. మరి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? నీళ్ళు ఎక్కడ ఆగకుండా ఆంధ్రాకు పోయేటి. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం వలన కాళేశ్వరం నీళ్లు మొత్తం డైవర్ట్ అయ్యి తెలంగాణ మొత్తం సస్యశ్యామలమైంది, గ్రౌండ్ పెరిగింది. ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ను రిపేర్ చేయకపోవడం వలన గత యాభై సంవత్సరాలు ఎలా అయితే నీళ్లు పోయినాయో సేమ్ అదే నీళ్లు ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాకు పోతున్నాయి. అంటే మీ ఆలోచన ఏంది? మేడిగడ్డ రిపేర్ చేయొద్దు, ఆంధ్రాకు సజావుగా నీళ్ళు పోవాలన్నట్టే కదా, అదే అంతే కదా. ఒక చిన్న రిపేర్ చేస్తే ఒక చిన్న రిపేర్ చేస్తే మళ్ళీ మేడిగడ్డ కాడ నీళ్ళు ఆగి లిఫ్ట్ చేసేవాళ్ళం కదా. అంటే ఆంధ్రాకు నీళ్ళు ఓనిస్తున్నారా మీరు అందరు కలిసి? అక్కడ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చింది కాబట్టి మీరందరూ నీళ్ళు పోతారా? ఇది తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు మీరు. ఇప్పటికైనా వెను వెంటనే నిజంగానే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారిని చొరవ తీసుకొని మీది కాదు మాట్లాడేది, మేడిగడ్డ రిపేర్ చేసి నీళ్లు ఆపండి, నీళ్లు అరెస్ట్ చేయండి, చేసి లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజలకు ఇవ్వమని చెప్పి ఈ డిమాండ్ చేస్తే తెలంగాణ ప్రజలు సంతోషపడేవారు. ఇప్పటికే క్రాప్ తగ్గుతూ వచ్చింది, గ్రౌండ్ వాటర్ టేబుల్ తగ్గుతూ వచ్చేసింది. మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా కేసీఆర్ చేసిన దాని మీద భూతద్దం పెట్టుడు కాదు. ఈరోజు నీళ్లు మొత్తం గోదావరి నుంచి నీళ్లు మేడిగడ్డ అక్కడ ఆగకుండా చక్కగా ఆంధ్ర ప్రాంతం పోతున్నాయి. అక్కడ ఆ నీళ్లు వాడుకుంటారు కాబట్టి మన నీళ్లు మేము వాడుకుంటే కేసీఆర్ గారు నలభై యాభై సంవత్సరాలు ఈ నీటి దోపిడి ఉందని చెప్పే మేడిగడ్డ అక్కడ బ్యారేజ్ కట్టి నీళ్లు లిఫ్ట్ చేసిండ్రు. నేను కూడా రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఉన్నా. ఆ రోజు కూడా చేవెళ్ళ ప్రాజెక్టు ఏమైంది? ఒక్క రోజన్న ఒక ఒక అసలు డిపిఆర్ అన్న తయారైందా తమిళ కాడ? అదే యాభై సంవత్సరాలు ఇంకుంటూ ఇంకుంటూ వచ్చినా మళ్ళీ ఇంటుండే. కానీ కేసీఆర్ మూడు సంవత్సరాల ప్రాజెక్టు కట్టి తెలంగాణ సస్య శ్యామలం చేసిండ్రు. మీ ఏడుపంతా ఆయన మీదే కాదు, ఈరోజు నీళ్లు పోతున్నాయి కిందికి, ఆ నీళ్లను ఆపి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి. కానీ భూతద్దం పెట్టుకొని తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ చేయకుండా ఇది ఇది డాక్యుమెంట్ ఎవిడెన్స్, ఈ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కూడా చూసుకొని ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ప్రజలకు మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడవలసింది మీరు రేవంత్ రెడ్డి.